నెల్లూరులోని మంత్రి పొంగూరు నారాయణ నివాసంలో కొత్త సంవత్సరం వేడుకలు ఘనంగా జరిగాయి. రాజకీయ ప్రముఖులు, అధికారులు, టీడీపీ నేతలు ఆయనకు శుభాకాంక్షలు చెప్పేందుకు పోటీ పడ్డారు. ఉదయం నుంచి ఆయన నివాసానికి కార్యకర్తల రాక పెరిగింది. జిల్లా నలుమూలల నుంచి వచ్చిన నేతలను మంత్రి పొంగూరు నారాయణ ఆప్యాయంగా పలకరించారు. అభిమానుల కోరిక మేరకు కేక్ కట్ చేసి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు టీడీపీ నేతలు ఆయన్ను గజమాలతో ఘనంగా సత్కరించారు. ప్రజలు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులకి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ మిఠాయిలు పంచిపెట్టారు. పలువురు ప్రముఖులు మంత్రికి పూలమాలలు, శాలువాతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అభిమానులకు విందు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజల కోసమే మేము ఉన్నామని, అహర్నిశలు వారి శ్రేయస్సు కోసం పాటుపడతామని మంత్రి నారాయణ తెలిపారు. స్థానిక నివాసంలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసి ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా ప్రజలకు అందుబాటులో ఉండి వారి కష్ట నష్టాలకు తోడుగా ఉంటామన్నారు. నియోజకవర్గంలోని ప్రజలకు చిన్న కష్టం వచ్చినా పరిష్కరించి వారికి తోడుగా ఉంటామన్నారు. కొత్త సంవత్సరంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు.
జహీరన్న ముందుకు రా. ఓకే మేడం, చూడండి చూడండి. Okay sir.
தமன் பேர்வாடி நாங்கள் நம்பா வைகோ சாத்தி நீதாடினால் தீங்கெனது நாடெல்லாம் திங்களி மம்மாதி பெய்து பொங்கு பெதும் சென்னிலோடு கையலுகள பொங்கு பலை போதில் பதிவண்டு கண்படுப்பாதேங்காதே புக்கிதென்று சேர்த்தமலை பற்றி வாங்கா புறம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்து யஸ்மின் விந்யஸ்ய பாதம் விஜயனி ஜகதாம் ஜங்கமஸ்தாவதானாம் லக்ஷ்மீநாராயணாख्यம் மிதுனமனுபவத்யத்யுதாதான் விஹாதான் ஆரோக்கியம் பூதிமாயுः கிருதமித பகுனா யத்யதாஸ்தாபதம் வஹ தத்த சத்யः சமஸ்தம் திசதுபுருஷோ திவ்யஹே சக்ஷவதீவயாப்யானந்ததாயாய சர்வஸ்தமானதார்த்தவத்தமமஹ சர்வஸ்யாப்த்யை சர்வஸ்ய சர்வமேவ தேனாப்னோதி சர்வம் ஜயதி. శతమానం భవతి శతాయుః పురుషః ప్రతిష్టతి. రుక్మిణీ సత్యభామా సమేత వేణుగోపాలస్వామి పరిపూర్ణ కృపా కటాక్ష సిద్ధిరస్తు.
Okay sir, okay sir.
నిలబడండి అన్న, మరి ఫోటోలు తీసే ఫోటోలు తీసే కాడ కూడా అడ్డం నిలబడితే ఎట్టా?
సర్లే
డిపార్ట్మెంట్ తరఫున అన్న.
సార్, ఇక్కడ చూడండి సార్. ఇప్పుడైతే నేనేమి ఇవ్వలేను సార్, రేపు కానీ ఎల్లుండి కానీ ఇస్తాను. వచ్చిందిలే, వదిలేయండి సార్. సార్ ఇక్కడ నిలబడండి సార్.
అన్నా ఒక్క నిమిషం ఏందన్నా మీరు?
Sir one minute sir.
ఉండు ఉండు ఉండు, తీసుకుని వాళ్ళు అయిపోయింది అయిపోయింది.
Sir one minute sir. Sir one second sir.
Mobile.
Subbanna అటు రాని పాకన్నా. రే బొకే తీసేయ్. ఓకేమ్మా, మీరు ఇట్టండి ఇట్టండి, ఇటు పక్క రండి sir. Okay sir, okay sir. అన్న ఒక్క నిమిషం అన్న, ముందుకు రండి.